దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియా దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి లూకా సువార్త 8వ అధ్యాయము 4-5 వచనాలు చదువుకుందాం. బహుజన సమూహము కూడి ప్రతి పట్టణము నుండి ఆయన యొద్దకు వచ్చుచుండగా ఆయన ఉపమాన రీతిగా ఇట్లనెను: విత్తువాడు తన విత్తనములు విత్తుటకు బయలుదేరెను. అతడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ ప్రక్కను పడి త్రొక్కబడెను గనుక ఆకాశ పక్షులు వాటిని మృంగివేసెను. నా ప్రియ సహోదర సహోదరి, ఈ వచనాల్లో మనం చూస్తా ఉన్నాం, లూకా సువార్త 8వ అధ్యాయము 4వ వచనం నుండి 8వ వచనం వరకు ఒక రైతు విత్తనాలు విత్తడం గురించి ఇక్కడ రాయబడింది. అతను విత్తనాలు విత్తుతుండగా కొన్ని త్రోవ ప్రక్కన పడ్డాయి, కొన్ని రాతి నేలలో పడ్డాయి, కొన్ని ముండ్ల పొదల్లో పడ్డాయి, కొన్ని మంచి నేలలో పడ్డాయి. మొదటిగా చూసినప్పుడు విత్తనము విత్తుతా ఉన్నాడు. విత్తనము అంటే దేవుని వాక్యము. త్రోవ ప్రక్కన విత్తబడిన విత్తనాలు అని రాయబడ్డాయి. విత్తువాడు విత్తనాలు వేస్తూ ఉండగా కొన్ని త్రోవ ప్రక్కన పడిపోయినాయి. అంటే త్రోవ ప్రక్కన పడుట అనగా వినేవారు వింటారు గాని నమ్మి రక్షణ పొందకుండునట్లు అపవాది వచ్చి వారి హృదయంలో నుండి వాక్యం అనే విత్తనాన్ని ఎత్తుకుపోతాడు. ఈ దినాల్లో వాక్యం వినే వారిలో 90% పైగా ఈ కోవకు చెందిన వారే ఉన్నారు. చూడండి, లెక్కలేనన్ని దేవుని మందిరాలు ఉన్నాయి. దేవుని ఆరాధించడానికి స్థలము చాలక కొన్ని మందిరాల్లో అయితే 2 ఆరాధనలు, 3 ఆరాధనలు, 4 ఆరాధనలు, 5 ఆరాధనలు కూడా జరిగిస్తూ ఉన్నారు. ఇక బహిరంగ సభలైతే ఇసుక వేస్తే రాలనంత జనం. నా ప్రియ సహోదర సహోదరి, వీరంతా దేని వాక్యం విన్నవారే. వీరిలో వాక్యం విని రక్షణ పొందేవారు ఎంతమంది అన్నది ఆలోచన చేయాలి. అంటే రక్షణ పొందేవారు ఎంతమంది అని ఆలోచన చేస్తే ఈ సమాధానం $1 మిలియన్ ప్రశ్నగానే మిగిలిపోతుంది. మిగిలిన వారి సంగతి ఎట్లా ఉన్నా కనీసం క్రైస్తవులని చెప్పుకుంటున్న వారైనా క్రీస్తును కలిగి ఉండేవారు కదా. కానీ నేటి దినాల్లో ఆ పరిస్థితి ఉందా? కారణం ఏంటి? నా ప్రియ సహోదర సహోదరి, చెవుల ద్వారా ప్రవేశించిన వాక్యం హృదయంలోనికి చొచ్చుకుపోవాలి. కానీ అలా జరగటం లేదు. ఒక చెవితో విన్న వాక్యం మరొక చెవి ద్వారా బయటకు వెళ్ళిపోతుంది. అంటే వాక్యం వినడానికి 2 చెవులు కూడా అప్పగించలేనంత అశ్రద్ధతో వాక్యం వింటున్నామని అర్థం. అనేక మంది దేవుని మందిరానికి వెళ్ళడమే భక్తి అనే తలంపుతో వస్తారు. కానీ వాక్యం విని జీవితాన్ని సరిచేసుకోవాలని తలంపు ఏ కోసాన వారిలో కనిపించదు. అందుకే వారు వాక్యం విన్నా సాతానుడు ఎత్తుకొని పోతాడు. ప్రియ సహోదర సహోదరి, ఆ గుంపులో కానీ మీరున్నారా? ఒకసారి ఆలోచన చేసుకోమని ప్రభుపేట మనం చేస్తున్నాను. చూడండి, గత 50 సంవత్సరాలుగా దేవుని మందిరానికి వెళుతున్నా రక్షణ లేదు కదా. కనీసం రక్షణ అంటే ఏమిటో తెలియని వారు చాలా మంది ఉన్నారు. కారణం ఇక్కడ మనం ఆలోచించవలసింది ఏంటంటే, విత్తనంలో లోపమా లేక విత్తేవానిలో లోపమా? కొన్ని సందర్భాల్లో విత్తేవానిలో లోపమున్నా విత్తబడిన విత్తనం మాత్రం సజీవమైనది, బలమైనది. అది దేవుని దగ్గర నుంచి వచ్చినది, అది అగ్ని వంటిది. హల్లెలూయా. మరి లోపం ఎక్కడుంది? యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 21వ వచనంలో, అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ హృదయములను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. అవును నా ప్రియ సహోదరుడా, నీ హృదయం దున్నబడలేకపోతే, ప్రార్థనతో నీ హృదయం దున్నబడకపోతే, దేవుని వాక్యమనే విత్తనం నీ హృదయంలో పడినా అది ఫలించదు. కానీ నీవెప్పుడైతే సమస్త కల్మషమును దుష్టత్వమును మాని నీ హృదయంలో కానీ దేవుని వాక్యం నాటబడితే అది తప్పగా నూరంతులు ఫలిస్తుంది. హల్లెలూయా. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఈరోజున మనం దేవుని వాక్యం మన హృదయంలోకి వెళుతుందా? అది ఫలిస్తుందా? మన జీవితాల్లో వాక్యం ద్వారా అనేకమైన ఫలాలు చూడగలుగుతున్నామా లేదా అని ఆలోచన చేసుకుని సరి చేసుకొనుచు వాక్యానికి లోబడదాం, వాక్యానుసారంగా జీవిద్దాం. దేవుడు త్రోవ ప్రక్కన పడిన విత్తనం వలె మనం ఉండకుండానట్లు, మంచి నేలను పడునట్లుగా దేవుడు మన హృదయాలను తీర్చిదిద్దునుగాక. ఆమెన్.